Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ రోజు వాక్య ధ్యానంలో మనము అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చిన భూభాగాన్ని ఇజ్రాయేలీలు ఎందుకు స్వతంత్రించుకోలేకపోయారు, ఎప్పటి వరకు, ఎప్పుడు ఆ కార్యము జరగబోతా ఉందనేది కూలంకషంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మనం కనుక విషయంలోనికి వెళ్తే israel దేశం అనేది చాలా చిన్న దేశం. దాని చుట్టూ అనేకమైన ముస్లిం కంట్రీస్ చేత అది సరౌండ్ చేయబడి ఉంది. అయితే మే 14, 1948వ సంవత్సరంలో israel ఒక స్వతంత్ర దేశముగా ఏర్పడింది. పిల్లలు, అప్పటి నుంచి కనుక గమనిస్తే మనము ఇప్పటి వరకు 16 సార్లు మరి israel దేశము యుద్ధములో పాల్గొనటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అయితే ఇప్పుడు israel దేశము ఏదైతే ఉందో అది చాలా చిన్న భూభాగము. అది ఆ భూభాగము గురించి మహమ్మదీయులు ఆ భూభాగం మాది అని, ఇజ్రాయేలీలు అది మాకు చెందినది అని మరి పరస్పరం యుద్ధాలలో తలపడుతున్న విషయాలను మనం చూస్తానే ఉన్నాం. అయితే పిల్లరా గమనించండి, ఇప్పటి వరకు ఇజ్రాయేలీలు స్వతంత్రించుకున్న ల్యాండ్ అయితే చాలా చిన్నది. ఇప్పుడు israel దేశం కంటే కూడా ఇప్పుడు ఉదాహరణకు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా యుఎస్ఏని కనుక మనం చూసినట్లయితే అది 450 రెట్ల పెద్దది ల్యాండ్ విస్తీర్ణంలో. అయితే అంత చిన్న దేశము israel దేశం. మరి ఈ చిన్న ల్యాండ్నే దేవుడు వారికి ఇస్తానన్నాడా? మరి ఏ వాగ్దానాన్ని వారికి ఇచ్చాడు అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మరి వారికి ఇవ్వటం జరిగింది. ఆ ల్యాండ్ని అయితే ఇప్పటి వరకు వారు స్వతంత్రించుకోలేదని మనకి అర్థమవుతుంది. అబ్రహాము యొక్క ప్రయాణాన్ని కనుక మనం చూసినట్లయితే బబులోను ప్రాంతము నుండి ఊరు అనే ఊరు నుండి అతని ప్రయాణము కొనసాగినట్లుగా మనం చూస్తాం. అయితే పిల్లలు, ఇక్కడ బైబిల్లో దేవుడు అసలు ఏం వాగ్దానం ఇచ్చాడు అనేది మొదట తెలుసుకొని ఎప్పుడు నిర్వర్తించబడుతుందో కూడా మనము చూద్దాం. ఆది కాండము 15వ అధ్యాయము 18 నుంచి 21 వచనాలు చదువుతా ఉన్నాను. ఆది కాండము 15వ అధ్యాయము 18 నుంచి చదువుతా ఉన్నాను. ఆ దినమందు యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును అనగా కేనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకిచ్చి ఉన్నానని అబ్రహాముతో నిబంధన చేసెను. అయితే పిల్లారా గమనించండి, ఇక్కడ రాయబడి ఉన్న భూభాగం అంతటిని కూడా అబ్రహాముకి అతని సంతానానికి ఇస్తానని దేవుడు మరి నిబంధన చేసినట్లుగా మనకి కనిపిస్తుంది. అయితే ఆ భూభాగము ఏంటి అని కనుక మనం ఒక్క ముక్కలో చెప్పాలంటే నైలు నది మొదలుకొని యూఫ్రటీసు నది వరకు మధ్యనున్న ప్రాంతాన్ని అంతటిని కూడా దేవుడు ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు నైలు నది ఐగుప్తులో ఉంది, యూఫ్రటీసు నది దాని సరిహద్దు ప్రాముఖ్యంగా ఇరాక్ దేశంలో ఉంది. అయితే మీరు స్క్రీన్ పైన చూసినట్లయితే మీకు మ్యాప్ కనిపిస్తుంది. అక్కడ ఐగుప్తు దేశము ఈజిప్ట్ మొదలుకొని ఇరాక్ వరకు మధ్యలో ఉన్న భూభాగం అంతటినీ కూడా మరి దేవుడు ఇజ్రాయేలీలకు ఇస్తానని వాగ్దానం చేశాడు. అయితే భూభాగం అంతటి మధ్యన ఇజ్రాయేలీలు ఎంత చిన్న దేశముగా ఉందో కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది. అయితే వాస్తవానికి ఆ భూభాగాన్ని అంతటిని కూడా వారు స్వతంత్రించుకుంటే అమెరికా కంటే కూడా ఎన్నో రెట్లు పెద్ద దేశంగా ఉంటుంది israel ల్యాండ్ యొక్క విస్తీర్ణంలో. అయితే ఇప్పుడు ఇక్కడ కొంతమంది అడిగే ప్రశ్న ఏమిటంటే, అబ్రహాము సంతానానికి దేవుడు ఇస్తానని చెప్పాడు కదా, మరి అది ఇష్మాయేలు కూడా అబ్రహాము సంతానమే కదా, మరి వారికి ఇస్తాడని మనం ఆలోచన చేయొచ్చు కదా అని అడుగుతారు. అయితే ప్రియులారా, ఏదైతే ఇక్కడ వాగ్దానం చెప్పబడిందో అదే వాగ్దానము ఇస్సాకు జీవితంలోను అలాగే యాకోబుకు కూడా దేవుడు రిపీట్ చేయడం జరిగింది. దాని ద్వారా మనకు క్లియర్గా అర్థమవుతుంది అది ఇస్సాకు వలనైన సంతానానికి దేవుడు ఇక్కడ చెబుతున్న ఈ వాగ్దానము వర్తిస్తుంది అని మనం గమనించాలి. అయితే ఇప్పటి వరకు హిస్టరీని కనుక మనం గమనించినట్లయితే ఇజ్రాయేలీలు ఆ మధ్యనున్న ల్యాండ్ని అయితే పూర్తిగా పరిపాలించిన కాలము ఒకటి కూడా లేదు. israel చరిత్ర అంతా కూడా ఆ రెండు మార్కింగ్ పాయింట్స్ మధ్యనే, నైలు నది అలాగే యూఫ్రటీస్ నది మధ్యనే వారి హిస్టరీ అంతా కూడా చోటు చేసుకుంది. అయితే సౌలు అలాగే దావీదుల కాలంలో దాని మొదలుకొని beersheba వరకు మరి వారి సరిహద్దులను బైబిల్ క్లియర్గా ప్రస్తావించిన దాన్ని మనం చూస్తాం. అయితే సొలొమోను కాలంలో సొలొమోను మరి చాలా చక్కగా మరి రాజ్యాన్ని విస్తరింపజేశాడు. ఆ విషయం మనకు బాగా తెలుసు. అయితే అప్పటి కాలంలో యూఫ్రటీస్ నదీ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఆ దగ్గర వరకు కూడా ఆ రాజ్యము టచ్ అయిన మాట అయితే వాస్తవమే. కానీ ఇక్కడ చెప్పినట్లుగా పూర్తిగా అయితే మరి ఆ దేశాలను స్వతంత్రించుకోలేదు israel అని మనకు అర్థమవుతుంది. అయితే అప్పటి చరిత్రను కొంతమంది అంచనా వేసి చెప్తారు ఆ వాగ్దానము అప్పుడే సొలొమోను కాలంలో నిర్వర్తించబడింది అని. అయితే ఇక్కడ మనం చదివాం కదా ఆది కాండము మరి 15వ అధ్యాయంలో ఇక్కడ కొంతమంది నివసిస్తున్న తెగల పేర్లను కూడా దేవుడు చెప్పడం జరిగింది. అయితే వీరందరూ నివసించిన ల్యాండ్స్ని కనుక మనం మ్యాపింగ్ చేసి చూస్తే ఖచ్చితంగా సొలొమోను కాలములో కూడా మరి ఇజ్రాయేలీలు ఆ ప్రాంతం అంతటినీ కూడా పొసెస్ చేసుకోలేకపోయారు, స్వతంత్రించుకోలేకపోయారని క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు అయితే ఆ వాగ్దానము నిర్వర్తించబడలేదు. అయితే కనాను దేశం అనేది israel చరిత్రకి చాలా ఇంపార్టెంట్ అని మనకు బాగా తెలుసు. ఇప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు israel చరిత్రకు సంబంధించిన ముగ్గురు మూల పురుషులు కూడా మరి కొంత సమయాన్ని కనానుకి బయట వారు గడిపినప్పటికీ కూడా వారి క్లైమాక్స్ అంతా కూడా మరి కనాను సరిహద్దులోనే మరి జరిగినట్టుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి అబ్రహామును కనుక మనం తీసుకుంటే అబ్రహాము ఇప్పుడు మధ్యలో ఐగుప్తుకి వెళ్ళిపోయినప్పటికీ కూడా, మరి అనేక ప్రాంతాలలో అబ్రహాము సంచరించినప్పటికీ కూడా, మరి తన జీవితంలోని ఆఖరి భాగం అంతా కూడా అతడు కనానులోనే గడపటము, మరి కనానులోనే అతడు పాతి పెట్టబడటం అనేది మనం బైబిల్లో మనం చూస్తాం. అయితే ఇస్సాకు విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ఇస్సాకు ఫిలిష్తీయుల ప్రాంతమైన గెరారుకు చేరుకున్నప్పుడు దేవుడు అతన్ని ఆగిపోమని చెప్పడం జరిగింది. అయితే ఫిలిష్తీయుల ప్రాంతమైన గెరారులో చాలా కాలము ఇస్సాకు నివసించడం జరిగింది. అయితే అక్కడ చాలా చేదు సంఘటనలు చోటు చేసుకున్నాయి. మరి ఇస్సాకు విపరీతంగా గొప్పవాడైపోవటం, డెవలప్ అవటం చూసి ఈర్ష్యాద్వేషాలతో తట్టుకోలేని ఫిలిస్తీన్లు ఇస్సాకును వెళ్ళగొట్టిన సందర్భాన్ని కూడా మనం చూస్తాం. అయితే అప్పుడు ఇస్సాకు మరలా తిరిగి మరి వాగ్దాన దేశానికి చేరుకుని మరి అక్కడ నివసించి అక్కడే ఇస్సాకు చనిపోయినట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. మరి అబ్రహాము అలాగే ఇస్సాకు ఇద్దరు కూడా మరి ఎక్కడెక్కడ సంచరించినప్పటికీ వారి జీవిత ఆఖరి భాగం అంతా కూడా ఈ ప్రామిస్ ల్యాండ్లోనే, ఈ కనానులోనే వారి జీవితం అంతా కూడా జరిగింది ఆఖరి భాగం అని మనము తెలుసుకోక తప్పదు. అయితే పిల్లల యాకోబు విషయానికి వచ్చేటప్పటికి యాకోబు 2 సార్లు కనాను దేశం నుండి బయటకు వెళ్ళిపోవటం జరిగింది. మొదటిసారి తన అన్నను మోసం చేసిన తర్వాత అతడు పదనరామంలోనున్న లాబాను ఇంటికి వెళ్ళిపోవటం జరిగింది. అయితే దేవుడు మరి 21 సంవత్సరాల తర్వాత తిరిగి అతన్ని తీసుకొని రావటము, తిరిగి కనాను దేశంలోనికి యాకోబు ప్రవేశించడం జరిగింది. అయితే యాకోబు యొక్క ఆఖరి దినాలన్నీ కూడా మరలా తిరిగి వారు ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళిపోయారు. మరి అక్కడే ఈ యోసేపు స్థిరపడిన కారణంగా యోసేపు దగ్గరే మరి తన జీవితంలోని ఆఖరి భాగాన్ని యాకోబు ఆ ఐగుప్తు ప్రాంతంలోనే గడపడం జరిగింది, అక్కడే చనిపోవడం జరిగింది. అయితే ప్రియులారా, తను చనిపోయేటప్పుడు తన కుమారులకు యాకోబు చెప్పడం జరిగింది, నన్నైతే మీరు ఎక్కడ పాతి పెట్టొద్దు, నా పితరులైన మరి అబ్రహాము అలాగే ఇస్సాకులు ఎక్కడైతే పాతి పెట్టబడ్డారో అక్కడే నన్ను పాతి పెట్టమని చెప్పినప్పుడు మరి యాకోబు చనిపోగానే ఈ ఇశ్రాయేలు కుమారులందరూ కూడా మరి అతనిని మరి ఈ అబ్రహాము అలాగే ఇస్సాకు పాతి పెట్టబడిన hebron ప్రాంతంలోని మక్పేలా గృహలోనే యాకోబును కూడా పాతి పెట్టడం జరిగింది. అయితే పిల్లలు, ఇప్పుడు మనకి క్లియర్గా అర్థమవుతుంది, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ముగ్గురు యొక్క కథ యొక్క క్లైమాక్స్ అంతా కూడా ఈ యొక్క కనాను ప్రాంతంలోనే హెబ్రోనులోనే చోటు చేసుకున్న విషయం మనందరికీ బాగా తెలుసు. అది ఇజ్రాయేలీలకు చాలా ఇంపార్టెంట్ స్పాట్. ఇప్పుడు Israel దేశానికి కూడా అది ఇంపార్టెంట్ స్పాట్. ఇప్పుడు ఆ స్పాట్ని, ఆ భూభాగాన్ని వారు పరిపాలిస్తున్నారు. అయితే దేవుడిచ్చిన వాగ్దానం ఇంకా చాలా పెద్దది. దేవుడు వారికి స్వతంత్రింపజేస్తానన్న భూభాగము చాలా రెట్లు పెద్దది అని మనం అర్థం చేసుకోవాలి. అబ్రహాముతో దేవుడు ఏదైతే చెప్పాడో నైలు నది మొదలుకొని యూఫ్రటీస్ వరకు ఐగుప్తు అలాగే ఇరాక్ మధ్యనున్న భూభాగాన్ని అంతా వారికి ఇస్తానని చెప్పిన వాగ్దానము ఇప్పటిదాకా అయితే జరగలేదు, కానీ భవిష్యత్తులో జరగబోతుందని బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తుంది. అది ఎప్పుడు జరగబోతుంది అంటే జెకర్యా పత్రిక 14వ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభులు వారు మరి ఈ యొక్క మానవ చరిత్ర యొక్క ఆఖరి ఘట్టంలో ఆయన ఒలీవల కొండ మీదకి, ఇజ్రాయేలులో ఉన్న ఒలీవల కొండ మీదకి దిగి వస్తారని, ఆ కొండ అప్పుడు రెండుగా మరి చీలిపోతుందని, అక్కడ నుండి ఆయన మరి Israel దేశంలో అప్పుడు అడుగు పెట్టబోతా ఉన్నారని, తద్వారా దాని తర్వాత క్రీస్తు ప్రభులు వారి యొక్క మరి 1000 ఏళ్ల పరిపాలన ఈ భూమి పైన Israel కేంద్రంగా జరుగుతుందని బైబిల్ క్లియర్గా తెలియజేస్తుంది. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క 1000 ఏళ్ల పరిపాలన భూమి మీద జరుగుతుంది కదా, ఆ కాలములో ఈ వాగ్దానము నిర్వర్తించబడబోతా ఉందని బైబిల్ మనకి క్రిస్టల్ క్లియర్గా తెలియజేస్తుంది అన్న విషయాన్ని గమనించండి. అయితే 1000 ఏళ్ల పరిపాలన ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అసలు అది జరగవలసిన ఆవశ్యకత ఏమిటి, కారణాలు ఏమిటి మీరు తెలుసుకోవాలంటే అయితే ఆల్రెడీ మరి వీడియో చేయడం జరిగింది. పైన ఐకార్డ్స్లోను అలాగే ఎండ్ టైటిల్స్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఆ వీడియోను కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. అయితే 1000 ఏళ్ల పరిపాలన భూమి మీద చోటు చేసుకుంటుంది కదా, దానికి అనేకమైన కారణాలు ఉండొచ్చు. అందులో ఈ యొక్క దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం కూడా ఒక ముఖ్యమైన కారణమని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రియులారా, ఇప్పుడు కంక్లూజన్ ఏంటంటే దేవుడు వాగ్దానం ఇచ్చాడు అబ్రహాముకి, నైలు అలాగే యూఫ్రటీస్ మధ్యన ఉన్న భూభాగాన్ని ఇస్తానని. ఇప్పటి వరకు అయితే Israel స్వతంత్రించుకోలేదు, భవిష్యత్తులో ఆ కార్యక్రమము జరగబోతా ఉంది. యేసుక్రీస్తు ప్రభులు వారు తిరిగి వచ్చినప్పుడు 1000 ఏళ్ల పరిపాలనా కాలంలో ఆ యొక్క వాగ్దానము కూడా నిర్వర్తించబడుతుంది. అయితే దేవుడు ఏదైతే వాగ్దానాలు ఇచ్చాడు ఈ బైబిల్ గ్రంథంలో, అలాగే మరి Israel ప్రజలకే కాదు, ఆయన పలికిన ప్రతి మాట ఏది కూడా వ్యర్థపరచబడదు, ఖచ్చితంగా మరి జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గమనించండి. ఇది ఈ విషయానికి సంబంధించిన వివరణ. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతాను. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.